ఈ రోజు గిరిజనులను మతం మార్చడానికి వచ్చిన ముగ్గురు పాస్టర్లకి చెంచులతోనే బొట్టు పెట్టి సాగనంపడం జరిగింది మండలము బలిజేపల్లి బలిజేపల్లి నుంచి వచ్చి మత మార్పిడి చేస్తున్నారు ఇక్కడ వీళ్ళంతా మళ్ళీ ఎస్టీలు చెంచులు లంబాడీలు అని చెప్పుకునే వచ్చిన వ్యక్తులు వీళ్ళు మనం చేయలేదంటే బైబుల్ పట్టుకున్నాడు కానీ గొట్టు పెట్టుకోవడానికి గొట్టు పెట్టుకోండి ఎంత సంస్కారంగా ఉన్నారు గొట్టు పెట్టుకోవడానికి మీకేమన్నా ఇబ్బంది మీ చదువుతున్నాం ఇప్పుడే చెంచుల్ని ఎవరైనా మతం మార్చడానికి వస్తే చెట్టు కేల కడతాము జాగ్రత్తగా ఉండండి మీ ఓల కోసం కృషి చేయండయ్యా అయ్యా చేసేది కొంచెము చచ్చిపోయేటప్పుడు